నమస్కారం ప్రజలారా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. Thank you very much. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, నిన్న కేంద్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ పెట్టారండి. కానీ తెలంగాణకు మంచిగా చేయలేదండి. కాబట్టి తెలంగాణ కూడా గుర్తుంచుకోవాలండి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలు బాగుండాలనేదే తెలుగు ప్రజలు కోరుకుంటున్నారు. 10 కోట్ల మంది తెలుగు ప్రజలు కోరుకుంటున్నారంటే తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మంచిగా ఉండాలని కోరుకుంటున్నారండి. తెలంగాణకు కూడా మంచిగా పెట్టుబడులు వచ్చేట్టుగా ఆర్థిక సహాయము కేంద్రం నెక్స్ట్ ఉన్న చేయాలనేది ప్రజల యొక్క కోరికండి. తీరని అన్యాయము, కేంద్ర బడ్జెట్టులో విభజన హామీలు ఊసేలేదు, తెలంగాణకు మొండి చెయ్యి, నిరసనగా నీతి ఆయోగ భేటీని బహిష్కరిస్తాము. రాష్ట్రం నుంచి రూపాయి పన్ను వెళ్తే బడ్జెట్లో తిరిగి వచ్చేది 43 పైసలే. ఎంపీలతో పార్లమెంట్లో నిరసన తెలుపుతాము. బడ్జెట్ సవరించి న్యాయం చేయాలి. నేను ఇక్కడ కూర్చోవడం కొందరికి నచ్చట్లేదు. కండ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారు. ఎవరినో పెద్దన్న అంటే నాకు పదవి రాలేదు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సమైక్య స్ఫూర్తిని విస్మరించిన మోడీ సర్కార్. రాష్ట్రానికి అన్యాయంపై అసెంబ్లీలో తీర్మానము, ఏకీగ్రీవ ఆమోదము. BJP walkout. BR Revanth Reddy, KTR. KCR వస్తే ఢిల్లీలో దీక్షకు నేను సిద్ధము. నిధులు తెచ్చుకోకు, అవసరమైతే సచ్చోడు. అయ్య పేరు తాత పేరు చెప్పుకొని రాలేదు. స్వయం కృషితో వెదిగా సీఎం కుర్చీలో కూర్చున్నా. నిధులు వద్దని మీ ప్రేమ ఉంటే చాలనని మోడీ కేసీఆర్ ఊడిగం చేయలేదా రేవంత్? పేమెంట్ కోటాలో సీఎం అని మేము అనగలము. పదవుల కోసం రేవంత్ రెడ్డి పార్టీలు మారారు. మేము రాష్ట్రం కోసం పదవులు వదులుకున్నాము. ఢిల్లీలో బీజేపీతో సీఎం రేవంత్కు దోస్తి కేటీఆర్. మళ్ళీ తెరపైకి గాడిద గుడ్డు. తెలంగాణకు బీజేపీ ఇచ్చింది గాడిద గుడ్డు అంటూ కాంగ్రెస్ ఫ్లెక్సీలు. కేంద్ర బడ్జెట్లో బీజేపీ తెలంగాణకి ఇచ్చింది గాడిద గుడ్డు. బీజేపీకి తెలంగాణ 8 ఎంపీ సీట్లు ఇస్తే కేంద్రము గాడిద గుడ్డు ఇచ్చిందంట. పార్లమెంట్ ఆవరణంలో నిరసన తెలుపుతున్న సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్ తదితరులు విపక్ష ఎంపీలు. విపక్ష రాష్ట్రాలపై విపక్ష, భారత సమైక్య వ్యవస్థ పవిత్రతపై దాడి, కేంద్ర బడ్జెట్పై ఇండియా ఆగ్రహము. పార్లమెంటు నుంచి వాకౌటు, ప్రాంగణంలో ఎంపీల నిరసన, పాల్గొన్న తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు. మాతాజీ మాటలు నేర్పది, బీజేపీని తిరస్కరించిన రాష్ట్రాలకు బడ్జెట్లో మొండి చెయ్యి. ఆ రెండు రాష్ట్రాలకి ఇందు ఖర్గే. రాష్ట్రం పేరు చెప్పుకోకపోతే నిధులు రావా? ఎయ్య ప్రకటన చదివితే వాస్తవాలు తెలుస్తాయి. నిర్మలా సీతారామన్. 27వ నీతి ఆయోగ సమావేశాన్ని బహిష్కరించనున్న కాంగ్రెస్ సీఎంలు.
తెలంగాణ రైల్వే బడ్జెట్ 5,336 కోట్లు, 40 స్టేషన్లు ఆధునీకరణ, రైలు మార్గాల విద్యుత్తీకరణ పూర్తి. 32,946 కోట్లతో 2,298 కిలోమీటర్ల కొత్త లైన్లు, 437 ఫ్లైఓవర్లు, అండర్ బ్రిడ్జీలు. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలంగాణకు రైల్వే చేశాడంట. నేడు అసెంబ్లీలో బడ్జెట్. మధ్యాహ్నం 12 గంటలకు ప్రవేశపెట్టనున్న భట్టి. 2.8 are 2.9 లక్షల కోట్ల మేర భారీ పద్దు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కంటే కాస్త పెరుగుదల. వ్యవసాయ రంగానికి అధిక నిధులు కేటాయింపు. మండలిలో ప్రవేశపెట్టనున్న మంత్రి శ్రీధరబాబు. ఉదయం 9కి కేబినెట్ భేటీ, బడ్జెట్కు ఆమోదముద్ర. అసెంబ్లీకి కేసీఆర్. ప్రతిపక్ష నేత హోదాలో నేడు తొలిసారి బడ్జెట్ సమావేశాలకు హాజరు కానున్న బీఆర్ఎస్ అధినేత, వెల్లడించనున్న పార్టీ వర్గాలు. ఆగస్టు 2 వరకు బడ్జెట్ సమావేశాలు, పలు బిల్లులకు ఆమోదం దృష్ట్యా పొడిగింపు. డొనాల్డ్ ట్రంప్పై కమలా పైచేయి, ఓటర్లో పెరుగుతున్న ఆదరణ, అధ్యక్ష ఎన్నికల్లో గెలిచే అవకాశము వెల్లడిస్తున్న ప్రీపోల్ సర్వేలు. తెలంగాణకు ఎంతో చేశాము, ఇంకా చేస్తాము. అమరావతికి నిధులు ఇస్తే వచ్చిన ఇబ్బంది ఏమిటి? కొత్తగా సీఎం అయ్యారు, సమన్వయంతో ఉండండి. కేసీఆర్ బాటలో రేవంత్ ముందుకెళ్తున్నారు. పదవి కోసం పార్టీ మారే వ్యక్తిని కాదు. హామీలు నెరవేర్చని రేవంత్ రాజీనామా చేయాలి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సింగరేణిని ప్రైవేటీకరించే ప్రసక్తే లేదని స్పష్టీకరణ. దగ్గు మందులు నాసిరకము. నాణ్యత పరీక్షల్లో 100కు పైగా ఔషధ కంపెనీల మందులు విఫలము. హానికర పదార్థాలు జాడలు వెల్లడించిన కేంద్ర ప్రభుత్వ నివేదిక. తుంగభద్రకు మళ్లీ పెరిగిన వరద. 91,222 క్యూసెక్కుల ఇన్ఫ్లో. లోతట్టు ప్రాంతాలు అప్రమత్తము. ఆలమట్టికి 2 లక్షలు, జూరాలకు 1,80,000 క్యూసెక్కుల వరద. భద్రాచలంలో తగ్గిన నీటి మట్టము. పలు జిల్లాల్లో ముసురు వానలు. ప్రాణహిత బ్యాక్వాటర్లతో ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో పంట మునక. ఏపీకి హోదా ఇవ్వకపోవడం ద్వారా తెలంగాణకు మోడీ మేలు చేశారు. అందుకోసమే ఆయనకు క్షీరాభిషేకం చేయాలి. బీజేపీ పక్షనేత వేలేటి. 8 ఏళ్ల అంధబాలికపై అత్యాచారము. మలక్పేట ప్రభుత్వ అంధబాలికల హాస్టల్లో దారుణము. ఘోరానికి ఒడగట్టిన అక్కడ బాత్రూంలు శుభ్రం చేసేవాడే తెలిసిన నిర్వాహకుల నిర్లక్ష్యము. తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తే పట్టించుకోని పోలీసులు. నీలోఫర్ వైద్యులు చెప్పడంతో కదలిక, నిందితుని అరెస్ట్. చూడండి.
స్మితా సబర్వాల్ది విపక్షపూరిత మనస్తత్వము. ఆమెపై వెంటనే క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. Advocacy group doctors with vigilance demand. Telangana CM రేవంత్కు ఆ గ్రూపు సభ్యుడు లేఖ. ఠాణాల బాటలో కమిషన్లు ఎస్పీలు. పోలీస్ కమిషన్లు ఎస్పీలు ఠాణాల బాటలో పడుతున్నారు. సాంప్రదాయ పోలీసింగు ప్రాధాన్యత ఇస్తూ విజిలెన్స్ పోలీసులను పెంచాలనే ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా చర్యలు చేపట్టారు. తెలంగాణలో రైల్వే బడ్జెట్ 5,336 కోట్లు. ఫర్నిచర్ గోదాంలో అగ్ని ప్రమాదము, తండ్రి కుమార్తె మృతి, భార్య చిన్న కుమార్తె మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. గోదాం పై అంతస్తులో నివాసము ఉంటున్న కార్మికుడి కుటుంబము. అర్ధరాత్రి చెలరేగిన మంటలు, చుట్టూ కమ్మేసిన పొగలు. అఫ్జల్గంజి ఫర్నిచర్ గోడంలో భారీ అగ్ని ప్రమాదం ఆ కుటుంబంలో పెను విషాదము నింపింది. మంటల్లో తీవ్రంగా గాయపడిన తండ్రి, పెద్ద కుమార్తె చికిత్స పొందుతూ చనిపోగా భార్య, చిన్న కుమార్తె, మరో ఇద్దరు మహిళలు మృత్యువుతో పోరాడుతున్నారు. ఈ ఘటన మంగళవారం అర్ధరాత్రి కుల్లంపుర పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకునింది. స్థానికులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మెదక్ జిల్లా కోడిపల్లి మండలం కొట్టాల గ్రామానికి చెందిన గోరంట్ల శ్రీనివాస్ 40, భార్య నాగమణి దంపతులు శివప్రియ 10, హరిణి సంతానం శ్రీనివాస్ 20 సంవత్సరాల నుంచి హైదరాబాద్ నాంపల్లికి చెందిన హోల్సేల్ ఫర్నిచర్ వ్యాపారము ధనంజయ బన్వాల్ వద్ద సోఫాల తయారు పనిచేస్తున్నారు. చూడండి, ఫర్నిచర్ అయ్యి చనిపోయిందంట. కోకాపేటలో 11 ఎకరాలపై వివరణ ఇవ్వండి. బీఆర్ఎస్ హైకోర్టు నోటీసులు, వైఖరి తెలపాలని ప్రభుత్వానికి ఆదేశాలు. చినుకుల గది పాఠం వినండి సారు. ఇది మంచిర్యాల జిల్లా వెల్ది మండలం కృష్ణపల్లి ఉన్నత పాఠశాలలో తరగతి గది లోపల గోడలు పట్టుకొని కూర్చోండి. ఇక్కడ 8వ క్లాస్ విద్యార్థులు పగుళ్ళు తెలిపోయి ప్లాబ్లు వర్షాలు కురుస్తుండడంతో తడవకుండా ఉండేందుకు వాళ్ళు గొడుగులు పట్టుకొని కూర్చున్నారు. చూడండి. యూట్యూబర్ పరిణితకు బెయిలు నిరాకరణ. తండ్రి కుమార్తె బంధంపై అశ్లీల వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ ప్రణీత్ హనుమంతుకు బెయిలు ఇచ్చేందుకు నాంపల్లి కోర్టు నిరాకరించింది. చిలుకూరు ఆలయం వద్ద హిందూ సంఘాలు నాయకులు నిరసన ప్రదర్శన. చిలుకూరు ఆలయానికి 2 కిలోమీటర్ల పరిధిలో అన్యమతస్తుల ప్రార్థనా నిర్మాణాలు వద్దు. ఆలయ ప్రధాన అర్చకుడి రంగరాజన్, హిందూ సంఘాల డిమాండ్. గ్రామంలోని పక్ష బోర్డు స్థలంలో మసీదు నిర్మాణంపై అభ్యంతరాలు. ఆలయం వద్ద నిరసన. గ్రామంలో 144 section. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.